సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను, సమస్తము దేవుని వలనైనవి. రెండో కొరింథీ ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. మార్తా మరియలు మంచి గౌరవనీయులైన కుటుంబమునకు చెందినవారు. ప్రభు వారి ఇంటికి రాగా మార్తా వంట చేయుటకు ప్రారంభించును. మరియా యేసు పాదముల యొద్ద కూర్చునెను. వారెంతో గౌరవనీయులు. వారు ఉదార స్వభావము గలవారు, దైవ భయము గలవారు. అయితే ఆ కుటుంబంలో ఎవరు చూడలేనిది ప్రభు చూడగలిగెను. ఒక మనుషుడు పూర్తిగా నూతన వ్యక్తి అయితేనే కానీ దేవుని యొక్క ప్రేమ, శక్తి, కృప పొందలేడు. బాహ్యముగా అతడు చక్కని ప్రవర్తన గల మంచివాడై ఉండవచ్చును. అయితే ఈ మానవ యోగ్యతలు అంతరంగిక పరివర్తన వలన వచ్చినవైతేనే గాని దేవునిని తృప్తిపరచలేవు. ప్రభువైన యేసునొద్దకు వచ్చు వరకు మనము ఉగ్రత కింద నిలిచియుందుము. మన ప్రాచీన స్వభావము ద్వారా కలిగిన మంచి ప్రవర్తన, మర్యాదలు లేక సుగుణములని పిలువదగినవన్నీ మురికి గుడ్డల వలె ఉన్నవి. యెషయా అరవై నాలుగు ఆరు. నూతన స్వభావము కలిగి దైవ భయము కలిగి ఉండవలెననిన నూతన జీవమును మనము పొందవలెను. కనుక తమ ఆంతర్య నిజస్థితిని వారికి చూపుటకు, ఆ తర్వాత వారిని దీవించుటకు ప్రభు మొదటిసారిగా బేతనియకు వచ్చెను. వారిలో నిజమైన మార్పు కనబడినంత వరకు ఓపికతో, ప్రేమతో వారిని పలుమార్లు దర్శించెను.